దేవునికి మహిమ కలుగునుగాక. ఈ స్థలం మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇది సీలేరుకు వెళ్ళే దారి. ఈ యొక్క ప్రదేశాన్ని మీరు చూడండి, చాలా చక్కగా ఉంది. ఈ ప్రదేశంలో మరి నేను అలాగనే ప్రతాపనయ్య గారు మరి ఇక్కడ ఉన్నాం. ఈ యొక్క ఫ్లడ్లో రోడ్లన్నీ బాగా ఖరాబ్ అయిపోయాయి. ఈ యొక్క స్థలంలో చూడండి, ఇదంతా కూడా రోడ్డు ప్రక్కన ఇలా బండలు కూడా పెకిలించబడిన రీతిగా ఉన్నది. మేము ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు మరి ప్రతాప్ నాయ్ గారితో పాటు ఎవరు ప్రయాణం చేసినా బైబిల్ చదువుకుంటూ మరి నేచర్ని ఎంజాయ్ చేస్తూ మరి వెళ్తూ ఉంటాం. ఇక ప్రతాప్ నాయ్ గారు బైబిల్ చదువుకుంటూ ఉన్నారు. నేను కూడా బైబిల్ చదివాను. నేను కూడా మరి బైబిల్ చదివాను. ఈ చక్కని ప్రదేశం చూడండి. ఇటువైపు లోయ, అంత లోయ. ఈ లోయ. దేవునికి మహిమ కలుగునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.